తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ బీఎస్పీ కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయించుకున్నాము సిద్ధాంతపరంగా అనేక విషయాలలో సామీప్యత ఉంది మేము అమలు చేసినటువంటి దళిత బంధు కానీ దళిత సంక్షేమం చేసినటువంటి కానీ రెసిడెన్షియల్ పాఠశాలలు కానీ ఇంకా చాలా విషయాలలో బలహీనల గురించి వికసిక్షణ గురించి పనిచేసే చరిత్ర ఉంది కాబట్టి దాన్ని అనుసరించుకొని ఒక ప్రతిపాదన వస్తే ఇద్దరంగా ఈరోజు చర్చించాము ప్రవీణ్ గారు వారు వారి హైకమాండ్ కూడా మాట్లాడగారు అక్కడ నుంచి వారి అనుమతి తీసుకొని మేము చర్చలు చేసిన తర్వాత కలిసి పని చేయాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చినాం పని చేస్తాం కూడా మిగతా విషయాలు మీకు కావాల్సిన లెక్కలన్నీ రేపు చెప్తాం రేపు అనుకుంటాం కదా ఈరోజు స్థూలంగా ఇది అయిపోయింది బేసిక్ ప్రిన్సిపల్ ఇది అయింది తప్పకుండా కొన్ని సీటు వాళ్ళు పోటీ చేయాల్సిందే కొన్ని సీటు మేము పోటీ చేయాల్సిందా అలయన్స్ అనుకున్న తర్వాత గౌరవప్రదా ఉంటుంది కదా వీళ్ళు తెలియదు చేద్దాం వరంగల్ స్టేట్ ప్రెసిడెంట్ వరంగల్ చేసి దానికే ఉంటుంది జనరల్ సీట్లు కూడా చేయొచ్చు కూడా చేయొచ్చు నేను ఇంకా తనతో మాట్లాడలేదు ప్రవీణ్ గారు మాట్లాడేందుకు మాట్లాడి ఒకే చేసుకొని మళ్ళీ నాతో మాట్లాడారు నేను రేపట మాట్లాడతాను ఓకే బాధపడిచేందుకు ఇతర పార్టీలు ఏమైనా కలిసి వచ్చే అవకాశం చూద్దాం ఏం జరుగుతుందో నేను సస్పెన్స్ చేయడం మనకి థ్యాంక్ యూ సార్ ఓడి టూర్ నమ్మడమ్ ఈరోజు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి శ్రీ పెద్దలు గారు శ్రీ కేసీఆర్ గారిని కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది మరి ఈ తెలంగాణనే కాదు యావత్ భారతదేశం కూడా ఈరోజు లౌకికత్వం అంటే సెక్యులరిజం లౌకికత్వం ప్రమాదంలో ఉన్నది మరి భారతీయ జనతా పార్టీ చాలా పెద్ద ఎత్తున కుట్రం చేస్తూ ఉన్నది దేశాన్ని చిన్నాభిన్నం చేయడం కోసం మరి పూర్తిగా రాజ్యాంగాన్ని రద్దు చేయాలనే కుట్ర చేస్తూ ఉన్నారు సో ఆ పరిస్థితుల్లో మరి సెక్యులర్ పార్టీ అయినా మరి సెక్యులర్ భావాలు కలిగి సెక్యులరిజాన్ని నిరంతరం కాపాడిన మరి భారతీయ రాష్ట్ర సమితి వారు మరి నేను బయన్జీ మాయావతి గారి ఆశీస్సులతోని మరి వారిని కూడా కలవడం జరిగింది సో ఈ తెలంగాణలో ఈ రాజ్యాంగానికి ప్రమాదం ఏదైతుందో లౌకికత్వానికి ఏదైతే ప్రమాదం ఉందో ఈ బీజేపీ నుంచి తర్వాత మరి ఈ మధ్యనే కాంగ్రెస్ కూడా మరి బీజేపీ లాగానే మారుతూ ఉన్నది ఈ రెండు పార్టీల నుంచి ముప్పును ముప్పు నుండి మరి తెలంగాణను కాపాడడం కోసం మరి మేము అంటే బహుజన్ సమాజ్ పార్టీ మరి భారతీయ రాష్ట్ర సంస్థతో కలిపి మరి పార్లమెంట్ ఎలక్షన్లలో కలిసి పనిచేయాలని ఇప్పుడే మరి పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారి దగ్గర మరి మాట్లాడడం జరిగింది మరి తప్పకుండా మరి ఇంతకుముందు మీరు అన్నట్టుగా సీట్ల సర్దుబాటు విషయం ఏదైతే ఉందో ఈ షీట్ షేరింగ్ విషయం అయితే మళ్ళీ మేము మా అధిష్టానానికి నివేదిస్తాం అదేవిధంగా మరి మన మాజీ ముఖ్యమంత్రి గారు తప్పకుండా బయన్జీ గారితో కూడా మాట్లాడతారు సో దాని తర్వాత మరి ఇరు వర్గాలు ఇరు పార్టీలు ఒక నిర్ణయానికి వచ్చి తర్వాత తప్పకుండా తెలంగాణలో ఈ స్నేహం అనేది తప్పకుండా తెలంగాణ ప్రజల జీవితాలను మారుస్తుంది తెలంగాణ ప్రజల విలువలను ఏదైతే గంగా జమున అని అంటున్నామో ఆ విలువలను ఆ సంస్కృతిని తప్పకుండా కాపాడుతుంది బహుజన వర్గాలందరి జీవితాలు బాగుపడతాయి ఇలా నిరుద్యోగులు సంతోషంగా లేరు సో పట్టుమని నాలుగు నెలలు కాలేదు ఇప్పటికీ మళ్ళీ నిరుద్యోగులు అరే నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి అదేవిధంగా పెద్ద ఎత్తున ఈ లౌకికత్వానికి తూట్లు చేసే సంస్కృతి అనేది మరి తెలంగాణలో వస్తూ ఉన్నది అందుకొరకే ఈ స్నేహం అనేది ఐకమత్యం అనేది రాబోయే రోజుల్లో తెలంగాణ సమాజాన్ని చాలా గొప్పగా మార్చబోతున్నది సో చాలా చాలా ఆనందంగా ఉంది అలా మరి ఈ విషయం మీతో మాట్లాడుతున్నందుకు తప్పకుండా తెలంగాణ ప్రజలు దీన్ని ఆస్వాదిస్తారు ఆశీర్వదిస్తారు అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను కేసీఆర్ గారు మరి ఈ సమయం మాకు ఇచ్చినందుకు మరొకసారి అన్ని అంశాలు ఇప్పుడు పార్లమెంట్